హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రొద్దుటూరు రాజాను. చూడండి, ఈరోజు మా ప్రొద్దుటూరులో మా వీధి దగ్గర వరలక్ష్మి అపార్ట్మెంట్ ఉంది. అక్కడైతే ఈరోజు ముగ్గులు పోటీలు జరుగుతూ ఉన్నాయి. ముత్యాల ముగ్గులు, రతనాల రంగులు అన్నట్టుగా చూడండి, రకరకాల ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు మా వాళ్ళంతా. చూడండి, ఏ ముగ్గు బాగుందో మీరు కామెంట్లో మాకు పెట్టి చెప్పాలి. చూడండి, తామర పుష్పాలు, వినాయకులు, నెమళ్ళు, హంసలు, చాలా ముగ్గులు, రకరకాల ముగ్గులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి, మీ ఇంటి దగ్గర కూడా మీ వీధిలో కూడా ఈ విధంగా ముగ్గులు పోటీలు పెట్టండి. వినాయక చవితి వచ్చిందంటే ముగ్గులు పోటీలు అనేది, డ్యాన్స్ ప్రోగ్రాంలు అనేది మనకు చాలా సంతోషము, సంబరము. చూడండి ఫ్రెండ్స్, ముత్యాల ముగ్గులు అంటే ఈ విధంగా ఉంటాయి. సంక్రాంతి పండగ వచ్చేసిందేమో అనుకోవాలా మనం ఇదంతా చూసి సంక్రాంతి. చూడండి, అదేవిధంగా అందరూ అయితే ముగ్గులు వేసి కూర్చున్నారు. చూడండి, ఎంతో చక్కగా ముగ్గులు అయితే వేశారు ఇక్కడ ప్రతి ఒక్కరు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో చక్కగా అందంగా ఉన్నాయి ముగ్గులు.